Srimannarayana. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. అడియన్ రామానుజదాస్ ఎంబెర్మాన్ తిరువడిగలే శరణం, ఆచార్య తిరువడిగలే శరణం, నమ్మాళ్వార్ తిరువడిగలే శరణం. మనందరికీ కూడా చక్కటి అదృష్టం పట్టే రోజు రాబోతుందండి. కాబట్టి ఆ రోజున గనక నేను చెప్పినట్టు గనక మీరు చేసుకున్నట్టయితే ఆ భగవంతుడు అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. అయితే అది ఎప్పుడు ఏంటి అన్నది మీకు నేను చెప్తాను. అలాగే మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలి అని అనుకుంటే దేని గురించి అయినా సరే, మీకు ముహూర్తాలు ఏమన్నా సైట్లు కొనుక్కోవాలనుకున్నా, ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, కారు కొనుక్కోవాలనుకున్నా, బైక్ కొనుక్కోవాలనుకున్నా, లేదంటే పిల్లల అక్షరాభ్యాసానికి కానీ, పిల్లల పేర్లకు కానీ, పిల్లలు ఎవరైనా సరే కొంచెం మైల్డ్గా, కొంచెం మొండితనంతో కొంచెం ఇదిగా ఉన్నట్టయితే కనుక వాళ్ళ పేర్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే అలా కూడా ఉంటారు. కాబట్టి దాన్ని కనుక చేంజ్ చేసినట్టయితే చక్కగా పిల్లలు చురుగ్గా ఉండటం అనేది ఉంటుంది. అలాగే పెళ్ళయిన తర్వాత చాలా రకాల కష్టాలు పడుతూ ఉంటే మీ పెళ్లి డేట్లో ఏదో ప్రాబ్లం ఉండే ఉంటుంది. కాబట్టి అది ఒక్కసారి చెక్ చేయించుకున్నట్టయితే భార్యాభర్తలు ఇద్దరూ కలిసిమెలిసి సుఖంగా సంతోషంగా బిడ్డలను పెంచుకుంటాం అనేది ఉంటుంది. అలాగే కొంతమందికి ఎప్పుడు ఏదో ఒక రకమైన కష్టం వస్తూనే ఉంటుంది. దానికి ఏంటి అని అంటేనమ్మా, కొంతమందికి పుట్టిన డేట్లోను, కొంతమందికి ఉంటున్న ఇంటి వలన కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఇలాంటి ఒక్కసారి కనుక జాతకరీత్యా చూపించుకున్నట్టయితే ఎలాంటి సమస్యల నుంచి అయినా సరే ఎలా పరిష్కరించుకోవాలి అన్నది కూడా స్వామి దయ వల్ల నేను చెప్పగలుగుతాను. సరే, ఇంకొకటి ఏంటి అని అంటే రేపు మార్చి 9, 10 తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను. మీరు ఎవరైనా సరే డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలనుకుంటే కనుక తీసుకోండి. అలాగే మీకు వచ్చేటప్పటికి ఏలూరులో కూడా డైరెక్ట్ అపాయింట్మెంట్లు ఇస్తాము. అలాగే ఫోన్ అపాయింట్మెంట్స్ ద్వారా కూడా నేను మీకు అపాయింట్మెంట్లు ఇవ్వడం అనేది ఉంటుంది. కాకపోతే ఫోన్ అపాయింట్మెంట్లకు వచ్చేటప్పటికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఎక్కువ జనం కొంతమంది ఫోన్ల ద్వారానే అపాయింట్మెంట్స్ తీసుకుంటున్నారు కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి అమ్మా. అలాగే పూజకు సంబంధించి మంచి మంచి ఐటమ్స్, అలాగే రూపాయలు నిలబడటానికి కొన్ని కొన్ని కాయిన్స్ రూపంలో కూడా వీళ్ళు ఇస్తున్నారు. చక్కగా వాళ్ళ దగ్గర తీసుకున్న వాళ్ళు చాలా బాగున్నారు. అలాగే కొంతమంది కావాలి అని అనుకుంటే కనుక వాళ్ళ దగ్గర తీసుకోండి. సరే, ఏంటి ఏ రోజు మాకు అదృష్టకరమైన రోజు ఎప్పుడమ్మా అని అంటే గనక మన అందరం కూడానండి కొన్ని కొన్ని అంటే ఒక్కొక్క సంవత్సరం కనీసం 2 సార్లు రావచ్చు, ఒక్కొక్క సంవత్సరం రాకపోవచ్చు కూడా. ఇలాంటి అదృష్టకరమైన తిథులు ఏంటి అంటే మనకి రేపు మాఘమాసంలో శుక్లపక్షంలో 22వ తారీఖున గురువారం రోజునాడు పుష్యమి నక్షత్రం ఉంది. అంటే గురు పుష్యమి యోగం. ఆ రోజున చాలామంది ఏంటంటారంటే, అమ్మ బంగారం కొనుక్కోమంటారా లేకపోతే ఇదేంటి వెండి కొనుక్కోమంటారా అనేసి అంటారు. మీకు ఓపిక ఉన్నట్టయితే బంగారము కొనుక్కోండి, వెండి కొనుక్కోండి, నేను కాదని అంటలేదు. మీ ఓపిక కొనుక్కోండి, మంచిదే. కొనుక్కొని చక్కగా దేవుడి దగ్గర పెట్టుకోండి. కనీసం ఒక అరగ్రామో గ్రామో కూడా కొనుక్కోవచ్చు. ఇంతకన్నా విశేషం ఏంటి అని అంటే, మీకు వచ్చేటప్పటికి ఆ వేళ సాయంత్రం 5:15 వరకు పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి మీకు భగవంతుడు అంటే భగవంతుడు గురువు రూపంలో మనకు దర్శనమిస్తారు అనేసి అంటారు కదా. మీకు ఎవరైనా సరే ఒక గురువు ఇచ్చిన మంత్రం గనక ఉన్నట్టయితే ఆ రోజున మీరు ఒక్కసారి గనక ఆ గురువు ఇచ్చిన మంత్రాన్ని గనక పారాయణం చేసినట్టయితే, జపించినట్టయితే అది కొన్ని వేల సార్లు జపించిన శక్తిని మీరు పుంజుకోగలుగుతారు. కాబట్టి ఆ వేళ మీరు ఏం చేయాలి అంటే, మీకు ఓపిక ఉన్నట్టయితే మీ ఇంట్లోనో లేదు నేను వెళ్ళగలుగుతానమ్మా అనుకుంటే కనుక మీకు దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళి చక్కగా ఒక ఆసనం, ఒక దర్భాసనమో ఏదైనా ఆసనం వేసుకోండి. ఆసనం వేసుకోకుండా కింద కూర్చోకూడదు. చక్కగా ఒక చిన్న గ్లాస్ తోటి నీళ్లు పట్టుకెళ్ళి మీరు సంకల్పం చేసుకుని ఆచమనం తీసుకుని అక్కడ కూర్చుని మీరు ఎన్ని మంత్రాలు మీకు వచ్చినట్టయితే అన్ని మంత్రాలు కూడా చక్కగా కళ్ళు మూసుకుని అలా జపం చేసుకోండి. పోనీ నాకు ఏమీ రావమ్మా, నాకు మాత్రం కష్టాల్లో ఉన్నాను, అప్పుల్లో ఉన్నాను, ఈ అప్పులు తీరాలి, ఏం చేయమంటారమ్మా అని అంటే గనక మీరేం చేస్తారంటే, మీకు చక్కగా మహాలక్ష్మి అష్టకం కానీ, లేదంటే కనకధార స్తోత్రం కానీ, లేదంటే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం కానీ చక్కగా మీరు ఎన్నిసార్లు పారాయణం చేయగలిగితే అన్నిసార్లు పారాయణం చేయండి. ఓకే, తర్వాత ఏమో నాకు తెలియట్లేదమ్మా, ఏ కష్టం ఎటు నుంచి వచ్చి పడుతుందో తెలియట్లేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఏ నామాలనైనా, లేదు వజ్రకవచాన్నైనా, లేదు ద్వాదశ నామాలనైనా, లేదు వెంకటేశ్వర స్వామి అష్టకాన్నైనా సరే చక్కగా కూర్చుని మీరు ఎన్నిసార్లు పారాయణం చేయగలిగితే అన్నిసార్లు పారాయణం చెయ్యండి. ఓకే, తర్వాత ఇంకా మీ ఇష్టం, విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు. తర్వాత నరసింహస్వామి గురించి, కాలభైరవుడు గురించి, నవగ్రహాల గురించి ఇలాగా ఆ వేళ సాయంత్రం 5 గంటల 5:15 వరకు కూడా మీరు ఎంత వినియోగించుకోగలిగితే అంత వినియోగించుకోండి. ఇలా గనక చేసుకుని ఆలయంలో ఉన్నట్టయితే తర్వాత ఆ స్వామి దర్శనం చేసుకుని చక్కగా నేరుగా ఇంటికి వచ్చేయండి. లేదు ఇంట్లోనే మీరు చేసుకున్నారనుకోండి, తర్వాత స్వామి దగ్గరికి వెళ్ళి స్వామి ముఖం చూసుకుని చక్కగా దర్శనం చేసుకుని హారతి ఇచ్చి మీరు సంకల్పంలో తర్వాత మళ్ళీ లాస్ట్లోకి వచ్చేటప్పటికి ఈ మీరు ఏ జపమైతే ఏదైతే చేశారో ఇదంతా కృష్ణార్పణ వస్తు అనేసి స్వామివారికే ఇచ్చేయండి. అది స్వామివారికి ఇచ్చేయటం వలన కొన్ని కోట్ల రెట్ల ఫలితాన్ని మళ్ళీ భగవంతుడు మీకు ఇస్తాడు. అయ్యో నేను ఇంత చేశాను, నేను స్వామికి ఇచ్చేస్తున్నాను అని అనుకోకండి. మీరు ఇచ్చింది ఎవరికి? స్వామికి ఇచ్చారు. స్వామికి ఇచ్చారు అని అంటే మీ దగ్గర ఏమీ లేకుండా వాడు ఇచ్చేసాడు అనేసి ఆయన ఇంకా ఎక్కువ కొన్ని కోట్ల ఫలితాన్ని మీకు ధారపోయడం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాగ వినియోగించుకోండి. ఆ రోజున బంగారం కొనుక్కుంటానంటే కొనుక్కోండి, నేను కాదని అంటలేదు. కాకపోతే ఏంటంటే బంగారం కన్నా విలువైన రోజు, బంగారం కన్నా ఎన్నో ఎన్నో జన్మల నుంచి మనం తెచ్చుకున్న పాపాలు దోషాలు ఇవన్నీ మూట కట్టుకుని మనం వ్యాధి రూపంలో ఏడిపిస్తాయి, అలాగే రూపాయి లేక ఏడిపిస్తాయి. కీర్తి ప్రతిష్టలు ఎంత మనం బాగా చదువుకున్నా కీర్తి ప్రతిష్టలు లేక బాధపడుతుంటాము, మనకు పేరు రావట్లేదని. వీటిలన్నిటినీ కూడా ఆ రోజు ఇలా చేసుకుంటాం వలన తుడిచిపెట్టుకుపోయి మనం ఏదైతే కోరుకుంటున్నామో అవన్నీ భగవంతుడు ఇస్తాడు. కాబట్టి చక్కగా ఇలా చేసుకుని మీరు చక్కటి అదృష్టం పొందాలని, ఆ స్వామి అనుగ్రహం మీకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఎప్పుడైనా సరే పర్వదినాలు వచ్చినప్పుడు ఎప్పుడూ వదులుకోకూడదు. వాళ్ళతోటి వీళ్ళతోటి ఇప్పుడు గుడికి వెళ్ళారనుకోండి, మీ పనేదో మీ కష్టం అనేది మీ మనసుకి గనక నిజంగా అది కష్టం అనిపిస్తే భగవంతుణ్ణి చూసేటప్పటికి లేదంటే ఒక గురువుని చూసేటప్పటికి ఆటోమేటిక్గా కళ్ళమ్మట నీళ్ళు అలా కారిపోతుంటాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే మీకు గురువు ఇచ్చిన మంత్రం జపించేటప్పుడు మీ గురువు గారు గనక మీరున్న పరిసర ప్రాంతాల్లో గనక ఉన్నట్టయితే ఒక్కసారి వెళ్ళి ఆయనకు ఒక్క 3 ప్రదక్షిణాలు చేసి తులో పండో పొలమో ఏదో ఒకటి పట్టుకెళ్ళి ఆ స్వామి ఆ గురువుగారికి ఇచ్చి ఆయన పాదాల మీద పడి నమస్కారం చేసుకుని గనక వచ్చినట్టయితే మీరు జీవితంలో మళ్ళీ వెనక్క తిరిగి చూడని చక్కటి అదృష్టం. డబ్బే కాదండి, ఒక డబ్బు అంటేనే కాదు, డబ్బు లక్ష్మీదేవి అన్ని రూపాల్లోనూ మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. కాబట్టి ఇలా చేసుకుని మీరు తరిస్తారని మీరందరూ, నేను ఇలా చెప్పడం వలన కనీసం ఒక్కళ్ళ జీవితం బాగుపడినా అది నిజంగా నేను చాలా అదృష్టంగా భావిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గురు పుష్యమి యోగం రోజునాడు చక్కటి అదృష్టాన్ని చక్కగా ఒక రకంగా చెప్పాలంటే దాన్ని ఇది చేసుకోరని, అలాగే ఎక్కువ శాతం మాట్లాడకండి, ఆ వేళ మౌనంగా ఉంటే ఇంకా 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 మంచిది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చక్కగా వినియోగించుకుని చక్కటి అదృష్టాన్ని పొందాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, నేను నమ్ముకున్న నా వెంకటేశ్వర స్వామి మీ అందరినీ రక్షించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.